Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక రాజ్కోట్ టెస్టులో భారత్ ఘన విజయం సాధించింది. బాజ్బాల్ టీం ఇంగ్లాండ్ను నాలుగు వందల ముప్పై నాలుగు పరుగుల తేడాతో చిత్తుగా ఓడించింది. బ్యాటింగ్ బౌలింగ్లో ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టిన Team India ఇంగ్లాండ్పై పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. దీంతో ఐదవ రోజు వరకు వెళ్తుందనుకున్నాం, కానీ అక్కడ మరి నాలుగవ రోజే మన బౌలర్స్ అయితే ముగించిళ్ళు. మరి తట్టబుట్టాన్ని సదురుకుని అయితే ఇంగ్లాండ్ వాళ్ళు మరి ఇంకో మ్యాచ్కి అయితే వెళ్ళిళ్ళు. దీంతో మూడు మ్యాచ్లు ముగిసేసరికి సిరీస్లో Team India రెండు ఒకటితో ఆధిక్యంలో నిలిచింది. ఓవర్ నైట్ స్కోర్తో మరి అక్కడ నూట తొంభై ఆరు బై రెండుతో నాలుగో రోజు ఆట ప్రారంభించిన భారత్ నాలుగు వందల ముప్పై నాలుగు వద్ద రెండో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది. దీంతో ఇంగ్లాండ్ ముందు ఐదు వందల యాభై ఏడు పరుగుల భారీ లక్ష్యం నిలిపింది. యువ బ్యాటర్ ఇరవై రెండు ఏళ్ల యశస్వి జైస్వాల్ మరోసారి డబుల్ సెంచరీతో చెలరేగిపోయాడు. రెండు వందల ముప్పై ఆరు బాళ్లలోనే మరి అక్కడ రెండు వందల పద్నాలుగు పరుగులతో నాటౌట్గా నిలిచిండు. ఇందులో మనం ముఖ్యంగా చూడాల్సింది మరి మన ఇండియా తరపున మరి ఒక్క ఇన్నింగ్స్లో మరి పన్నెండు సిక్స్లు కొట్టిన ఏకైక బ్యాట్స్మెన్గా మరి జైస్వాల్ అయితే నిలిచిండు. మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ మరి హండ్రెడ్స్ కొట్టిన మరి మన సెకండ్ బ్యాట్స్మెన్ కింద మరి యశస్వి జైస్వాల్ అయితే నిలిచిండు. ఫస్ట్ విరాట్ కోహ్లీ అయితే ఉన్నాడు. మరి శ్రీలంక పైన బ్యాక్ టు బ్యాక్ సెంచరీస్ కొట్టిండు. ఇప్పుడు జైస్వాల్ అయితే మరి ఆ రికార్డును సమం చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఇదే ఇన్నింగ్స్లో మరి ఇదే మ్యాచ్లో మరి ఆడుతున్న సర్ఫరాజ్ ఖాన్ కూడా మరి రెండో హాఫ్ సెంచరీ అయితే తను నమోదు చేసుకున్నాడు. డెబ్బై రెండు బాళ్ళలో అరవై ఎనిమిది పరుగులతో మరి నాటౌట్గా నిలిచిండు. దీంతో Team India ఇంగ్లాండ్ ముందు భారీ లక్ష్యాన్ని నిలిపింది. భారీ లక్ష్యంలో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జట్టు ఆదిలోనే చేతులెత్తేసింది. కనీసం పోరాడకుండా Team India కు బౌలర్లకు దాసోహమైంది అని చెప్పుకోవచ్చు. బెన్ డకెట్ రన్అట్తో ప్రారంభమైన ఆ జట్టు పతనం మార్క్వుడ్ క్యాచ్ అవుట్తో ముగిసింది. ఇక ఒకానొక దశలో మరి వందలోపై వీళ్ళు ఆల్అవుట్ అవుతారు అనుకున్నాం, కానీ లాస్ట్లో వచ్చిన మార్క్వుడ్ మరి మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు కాబట్టి మరి నూట ఇరవై రెండు పరుగులు అయితే వీళ్ళకి వచ్చాయి. ఇక మన బౌలర్స్ చూసుకుంటే మరి రవీంద్ర జడేజాకి ఐదు వికెట్లు దక్కాయి. ఇక కుల్దీప్ యాదవ్కు రెండు వికెట్లు, అశ్విన్ అండ్ బుమ్రాకు చెరో వికెట్ అయితే దక్కాయి. ఇక ఫస్ట్ ఇన్నింగ్స్లో మరి సెంచరీ కొట్టి రెండు వికెట్లు తీసుకున్న రవీంద్ర జడేజా సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ఐదు వికెట్లు తీసుకొని మరి అక్కడ మరి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మరి ఇది మరి అక్కడ మన Team India పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. మరి ఇంగ్లాండ్ బౌలర్స్ వేస్తున్నప్పుడు వాళ్ళకి ఎటువంటి అసిస్టెన్స్ అయితే లేదు. మరి మన వల్ల మంచి పర్ఫార్మెన్స్ లేదంటే వాళ్ళ బ్యాట్ బౌలింగ్ అనేది తెలియదు. ఇక మనోళ్ళు వేస్తున్నప్పుడు మాత్రం బొంగరంలా అక్కడ బాల్ అయితే తిరిగింది, ముఖ్యంగా రవీంద్ర జడేజా వేస్తున్నప్పుడు. ఇక మన ఫాస్ట్ బౌలర్స్ వేస్తున్నప్పుడు కూడా మరి లిటిల్ బిట్ అయితే రివర్స్ స్వింగ్ కూడా లభించింది. ఓవరాల్గా చూసుకుంటే మరి మన బౌలర్స్ అండ్ మన బ్యాట్స్మెన్స్ మాత్రం చాలా అంటే చాలా చక్కటి విజయం అందించారని చెప్పుకోవచ్చు మన Team India కి. మూడు మ్యాచ్లు అయిపోలోగా మరి అక్కడ రెండు ఒకటితో మరి మన టీంని అయితే మరి అక్కడ ఈ సిరీస్ని అయితే ఆధిపత్యం తీసుకుంది. ఇక రవీంద్ర జడేజాకి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది. కానీ అక్కడ జైస్వాల్ మరి లాస్ట్ మ్యాచ్లో డబుల్ సెంచరీ కొట్టిండు, ఈ మ్యాచ్లో డబుల్ సెంచరీ కొట్టినా కానీ మరి అతనికైతే మ్యాన్ ఆఫ్ the match అయితే దక్కలేదు. ఇక నాలుగో మ్యాచ్ వచ్చేసి మరి ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి రాంచీ వేదిక స్టార్ట్ కాబోతుంది. ఈ మ్యాచ్కి మన Team India యొక్క తుది జట్టు అండ్ కాంబినేషన్ ఒకసారి మనం పరిశీలిస్తే మరి అక్కడ ఇక ఓపెనర్స్ విషయానికి వస్తే మరి అక్కడ రెడ్ హాట్ ఫామ్లో ఉన్న రోహిత్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ అయితే బరిలోకి దిగుతారు. Yashasvi Jaiswal back to back double సెంచరీతో మరి బరిలోకి దిగుతుండు. ఇక నెంబర్ త్రీలో మరి శుభ్మన్ గిల్ మరి లాస్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టిండు. ఈ మ్యాచ్లో మరి నైంటీ అయినా అవుట్ అయినా కానీ మరి మరి ఇంకో మ్యాచ్లో మరి నాలుగో మ్యాచ్లో మరి ఒక మంచి నాకు వస్తే బెటర్గా ఉంటుంది. ఇక నెంబర్ ఫోర్లో వచ్చేసి కేఎల్ రాహుల్. మరి కేఎల్ రాహుల్ ఇంజరీ నుంచి కంబ్యాక్ చేస్తే మరి కేఎల్ రాహుల్ ఆడతాడు, లేదంటే మరి ఇతని ప్లేస్లో మరి అక్కడ రజత్ పతిదార్ని పక్కన పెట్టి మరి అక్కడ దేవదత్ పడిక్కల్కైతే ఛాన్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ గిట్ట కేఎల్ రాహుల్ గిట్ట ఇంకా అన్ఫిట్గా ఉంటే మాత్రం. ఇక నెంబర్ ఫైవ్లో సర్ఫరాజ్ ఖాన్ ఆడతాడు. మరి ఇక సర్ఫరాజ్ ఖాన్ మాత్రం డెబ్యూ మాత్రం చాలా అంటే చాలా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. రెండు చేతిలో కూడా మరి అతను అయితే గ్రాబ్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు ఆపర్చునిటీని. ఇక ఇక వికెట్ కీపర్ చూసుకుంటే మరి అక్కడ ధ్రువ్ జూరెల్ ధ్రువ్ జూరెల్ కూడా మరి బ్యాట్తో కానీ అక్కడ బిహైండ్ the wickets కానీ చాలా చాలా అద్భుతంగా మరి రాణించని చెప్పుకోవచ్చు. ఆ బెన్ డకెట్ వికెట్ మాత్రం ఇతనే తీసిందని చెప్పుకోవచ్చు. స్పిన్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే అక్కడ రవీంద్ర జడేజా, రవిచంద్ర అశ్విన్, కుల్దీప్ యాదవ్ అయితే బరిలోకి దిగుతారు. మరి అక్షర్ పటేల్కి అయితే ఛాన్స్ అయితే ఇంకా రాకపోవచ్చు. ఇక పేస్ బౌలింగ్లో చూసుకుని మరి అక్కడ బుమ్రాకి అయితే రెస్ట్ ఇచ్చి మరి ఆకాష్ దీప్ని తీసుకురావచ్చు. అండ్ మొహమ్మద్ సిరాజ్ అయితే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ గిట్ట మరి బుమ్రాకి రెస్ట్ ఇచ్చి మరి ఫిఫ్త్ మ్యాచ్లో అతను ఆడితే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మరి కంటిన్యూ మ్యాచెస్ ఆడుతున్న కాబట్టి కొంచెం వర్క్లోడ్ మేనేజ్మెంట్ కింద అతనికి రెస్ట్ ఇస్తే బెటర్గా ఉంటుంది. ఇక సిరాజ్ అయితే కంటిన్యూ అవుతాడు. ఒకసారి ఫైనల్గా మన ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మరి అక్కడ Rohit Sharma number one, number two Yashasvi Jaiswal, number త్రీలో శుభ్మన్ గిల్, నెంబర్ ఫోర్లో కేఎల్ రాహుల్, నెంబర్ ఫైవ్లో సర్ఫరాజ్ ఖాన్, నెంబర్ సిక్స్లో రవీంద్ర జడేజా, నెంబర్ సెవెన్లో ధ్రువ్ జూరెల్ వికెట్ కీపర్, నెంబర్ ఎయిట్లో ఆర్ అశ్విన్, నెంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ టెన్లో బుమ్రా ఆకాష్ దీప్, నెంబర్ లెవెన్లో మొహమ్మద్ సిరాజు. ఇప్పుడు కేఎల్ రాహుల్ వచ్చిన తర్వాత ఇంకా మన బ్యాటింగ్ మాత్రం చాలా అంటే చాలా డెడ్లీగా అక్కడ ఫుల్ స్ట్రాంగ్గా కనబడుతుంది. ఇక లాస్ట్ రెండు మ్యాచ్లో కూడా రజత్ పతిదార్ అయితే కొంచెం డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ కేఎల్ రాహుల్ ఫిట్ అయ్యేస్తే మాత్రం మరి అతని ప్లేస్లో అయినా రావచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే మన Team India మాత్రం ఫుల్ ఫామ్లో ఉంది. మరి అందరు ప్లేయర్స్ కూడా మరి ఫామ్లోకి వచ్చారని చెప్పుకోవచ్చు. మరి ఫోర్త్ మ్యాచ్ కూడా గెలిస్తే మాత్రం సిరీస్ మనదే అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా మెన్షన్ చేయండి. మరి ఈ థర్డ్ మ్యాచ్లో మరి మన Team India యొక్క విజయాన్ని మీరు ఏ విధంగా ఎంజాయ్ చేసిలో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి.